ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలో చేరికలు కొనసాగుతూనే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ సర్పంచ్ షేక్ సంధాని 300 మంది తన అనుచరులతో కలిసి శుక్రవారం ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. ఎమ్మెల్యే మేకపాటి వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన సంధాని మాట్లాడారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి కూడా ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న సంక్షేమ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ ఆకర్షితులవుతున్నారని, ఇతర పార్టీల నుంచి సీనియర్ నాయకులు సైతం వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారని అన్నారు.
ఎస్పేట మాజీ సర్పంచ్ గారు సందాని బాషా గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, మిగతా కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ చేయడం జరుగుతుంది. మీరు గమనిస్తే మన టీడీపీ పార్టీ వదిలేసి పెద్ద ఎత్తున మైనారిటీ సోదరులందరూ ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి వస్తున్నారు. అంటే ఆ కూటమిలో ఏ విధంగా వాళ్ళ పట్ల ద్రోహం జరుగుతుంది. రెండు మాటలు మాట్లాడుతూ టీడీపీ ఒక సైడ్ మాట, బీజేపీ ఒక సైడ్ మాట మాట్లాడుతూ మైనారిటీ సోదరులకు అందరికీ ద్రోహం జరుగుతూ ఉంటే పెద్దలందరూ చూసి ఇంక ఈ పార్టీతో మాత్రం ఇతను నమ్మితే మాత్రం వాళ్ళ భవిష్యత్తు మళ్ళీ బాగుపడదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ సెక్యులర్ పార్టీలో రావడం జరుగుతుంది. నిన్నే మళ్ళీ వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు. ఆ 4% ముస్లిం రిజర్వేషన్ ఏది మన వైఎస్ఆర్ గారు పెట్టారో, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో పోట్లాడి అప్పుడు ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్ ఇచ్చారు. దానివల్ల వాళ్ళు కూడా స్థానికంగా చాలా పెరుగుతూ ఎక్కడెక్కడ పొజిషన్స్ అన్నీ చేసుకుంటూ వాళ్ళు ఇప్పుడు మన కమ్యూనిటీలో ఒక స్థాయికి వచ్చారు. అట్లాంటిది మళ్ళీ రద్దు చేయాలని చెప్పేసి ఆ కూటమి ఆలోచిస్తాం. అదే కాకుండా యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ మిగతా కొత్త లాస్ తీసుకొచ్చేసి మైనారిటీ వాళ్ళ మీద ఎక్కువగా ఒత్తిడి తీసుకొస్తున్నారు. కాబట్టి ఇది మన మైనారిటీ లీడర్స్ అందరూ గమనించి చంద్రబాబు గారు ఏ విధంగా అబద్ధాలు చెప్తున్నారు, ఏ విధంగా వాళ్ళని మోసం చేయాలని చూస్తున్నారు, అది ఇంకా సహించలేమని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ రావడం జరుగుతుంది. కొన్ని మంది ఇంకా ముస్లిం సోదరులు కొంచెం అక్కడ కొత్తగా రాజకీయం మాస్టర్ వేమిరెడ్డి గారు ప్యాకేజ్ స్టార్ట్ VPR అనేది వి ప్యాకేజ్ రాజకీయం అనేది మొదలుపెట్టారు కాబట్టి దానికి కొంచెం లొంగిపోయారు. అయినా కానీ నేను భావిస్తున్నాను వాళ్ళు కూడా నిజం చూసి వాళ్ళ మొత్తం కమ్యూనిటీ భవిష్యత్తులో ఎవరు బాగుంటారనేది గమనించి మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి రావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇదే కాకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ఇప్పుడు ప్రజలందరూ బలంగా మాట బయటకు వచ్చేసింది కాబట్టి తప్పకుండా వీళ్ళందరూ అండగా ఉండి మన పార్టీని 175 స్థానాలకి 170 స్థానాలు గెలిపిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అంటే మీరు దాన్ని రెండు విధాలుగా చూడొచ్చు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు జేని వేరే విధంగా చూసుకున్నారు. మనం అది జే అంటే జగనే, దాంట్లో డౌట్ ఏం లేదు. అట్టని చెప్పి అది బీజేపీలో కలపడం అనేది చాలా తప్పు. 3 సార్లు అవకాశాలు వచ్చాయి. 3 సార్లు మోడీ గారు కూడా పిలిచి ప్రభుత్వంలో జాయిన్ అవ్వండి అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడే కాదు, 2014లో కూడా చెప్పారు, 2019లో కూడా చెప్పారు, 2024 కూడా అడిగారు. 3 సార్లు మాత్రం మన ముఖ్యమంత్రి గారు లేదు, మీ పాలసీ మా పాలసీ మ్యాచ్ కావట్లేదు, ప్రభుత్వం నడపడానికి అది వేరే విషయం, మీరు నేషనల్లో గెలవచ్చు, మేము స్టేట్లో గెలవచ్చు, దాని ప్రకారంగా స్టేటు సెంటరు ఏ విధంగా ఈక్వేషన్ పెట్టుకోవాలో అది వేరే, అది ఫెడరల్ స్ట్రక్చర్లో ఎవరైనా చేసుకోవాలి. కానీ మన పాలసీస్ అయితే మ్యాచ్ కావు, మనం ఎప్పుడూ అది పెట్టుకోలేమని చెప్పేసి క్లియర్గా చెప్పారు. ఎంత ఒత్తిడి ఉన్నా కానీ చేయలేదు. అందుకు ప్రజలే గమనించారు. వాళ్ళు ఏదో మాటలు చెప్పుకోవడానికి ఏమైనా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు రకరకాలుగా చెప్తారు ఏంటంటే మనకి స్పెషల్ స్టేటస్ కూడా ఇస్తామంట. వాళ్ళు అసలు స్పెషల్ స్టేటస్ రానికున్నా చేసిన వాళ్ళు ఈ రోజు స్పెషల్ స్టేటస్ ఇస్తామని వచ్చారు. ప్రజలు అంత మాత్రం చూస్తారు ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు నిజం చెప్తున్నారు. మన దేశంలో ఒకే ఒక ముఖ్యమంత్రి చెప్పిన మాట ప్రకారంగా మేనిఫెస్టోలో ప్రతి ఒక్కటి అమలు చేశారు అంటే మన జగన్ గారు. అవును, ప్రజలు ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అనేది క్లియర్గా చూస్తున్నారు. దాంట్లో ఎట్లాంటి డౌట్ ఏం లేదండి. వాళ్ళు ఏదో ప్రచారానికి వాళ్ళు చెప్పుకుని ఉంటారు అంతే తప్ప అది ప్రజలు అయితే నమ్మరు.